ఈ రోజు మనము మైగ్రేన్ వల్ల వచ్చే సమస్యలు, కాంప్లికేషన్స్ గురించి మాట్లాడుకుందాం. మైగ్రేన్ అంటే ఒక పక్క తీవ్రంగా పొడిచినట్టుగా, గుచ్చినట్టుగా, పగిలిపోయినట్టుగా వచ్చే తలనొప్పి. సో ఈ హెడేక్ తో పాటుగా కళ్ళు ఎక్కువగా తిరిగినట్టు, పడుకొని లేస్తే కళ్ళు తిరగడం, నడుస్తే కళ్ళు తిరగడం, ఇలా కళ్ళు తిరగడాన్ని వెస్టిబులర్ మైగ్రేన్ అంటాము. మైగ్రేన్ సివియర్ అయ్యే కొద్దీ బ్రెయిన్ లోపల బ్లడ్ వెజల్స్ కూడా చేంజెస్ జరుగుతాయి. వీటిని ఆరా అంటాం. ఆరా అంటే చూపు గాని ఎఫెక్ట్ అవ్వడం, లైట్స్ లైట్స్ గా కనిపించడం, తీగలు తీగలుగా కనిపించడం, చూపులో కానీ వినికిడి శక్తిలో కానీ చెయ్యి కాలు వీక్నెస్ లో కానీ ఇలా కూడా అఫెక్ట్ అవ్వచ్చు. సో ఇది టెంపరీగా ఉంటుంది, కొంచెం ఫ్యూ మినిట్స్ కానీ ఫ్యూ అవర్స్ గా ఉండి తర్వాత మళ్ళీ రికవర్ అయిపోతుంది. కొంతమందిలో స్పర్శ కూడా రిలేట్ అవుతుంది. ఏ ఏరియాలో మెదడులో అయితే బ్లడ్ ఫ్లో తగ్గుతుందో తిమ్మిరి తిమ్మిరిగా చూడడము, స్పర్శ లేకుండా చూడడము, పారాస్థీషియాస్, ఇవన్నీ కూడా మైగ్రేన్ యొక్క ఆరాస్ అంటాము. సో ఇలా టెంపరీ నుంచి పర్మనెంట్ డెఫిసిట్స్ లోకి వెళ్లకుండా ఇమీడియట్ గా మనం అర్లీగా మైగ్రేన్ ఐడెంటిఫై చేసుకొని ట్రీట్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.